హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. ఈరోజైతే నేను పిల్లలకి లంచ్లోకి పల్లీ కారం వేసి పొటాటో ఫ్రై చేశాను. ఎలా చేశానో చూద్దాం. ముందుగా అయితే పొటాటోస్ తీసుకొని నీట్గా పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనమైతే పొటాటోస్ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత పొయ్యి మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత పల్లీలు, తగినంత ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, చిన్నులపాయలు, ఎండుమిర్చి ఇలా తీసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగే వరకు కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసేసి తగినంత పసుపు, కరివేపాకు వేసుకొని ఇందాక కట్ చేసుకున్న పొటాటోస్ పీస్ ఉన్నాయి కదా, సో అవన్నీ దాంట్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మగ్గనివ్వాలి. అంతలోపు మనం ఇందాక వేయించుకున్నాం కదా, సో ఈ పల్లీలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ కారపొడి పక్కన పెట్టుకొని ఇప్పుడు మూత తీసేస్తే మనకైతే పొటాటో ఫ్రై అనేది మగ్గింది. సో అది బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక మనం వేయించుకున్న పౌడర్ ఉంది కదా, సో ఆ కారపొడి దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం మీరు చూసి తగ్గినంత పిల్లలు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా వేసుకు వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనకైతే పొటాటో ఫ్రై పల్లి కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఇట్లా వేడివేడి అన్నంలో పిల్లలకి లంచ్ బాక్స్లో నేనైతే ఇలా పెట్టేసి వాళ్ళకి స్నాక్స్కి నేను ఇక్కడ కీరా, క్యారెట్ కూడా పెట్టేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.